ఈరోజు మనం సంబరాలు జరుపుకునేదానికి కారణం ఏమంటే, అన్యాయంగా మన అధినేత చంద్రబాబు నాయుడిని అక్రమ కేసుల్లో ఇరికించి రోజుకు ఒక కేసు చొప్పున బెయిల్ రానియకుండా చేస్తూ వచ్చి ఈరోజు ఒక కోర్టు ధర్మాన్ని వండుకునిందే వాళ్ళ న్యాయం ఆలోచించి ఈరోజు బెయిల్ ఇచ్చినారు. దానికోసం రాష్ట్రంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలలో ఉన్నా ఇదే మాదిరి సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఇంకా దగ్గరలోనే పూర్తిగా కేసు కూడా తప్పుడు కేసు దీన్ని కొట్టేస్తారు. ఆ రోజు ఇంకా ఎక్కువగా జరుపుకుంటాము. దీనికి ఏం మనం ఆలోచించే పని లేదు. ఇంకైనా న్యాయము ధర్మము ఈ దౌర్జన్యాలు ఎవరు మాట్లాడితే మనం ధర్నా చేస్తే వాళ్ళ మీద కేసులు, రాస్తారోకో చేస్తే వాళ్ళ మీద కేసులు, ఈ అన్యాయం కేసులు ఇంకా కన్ను తెరిచి ఈ ప్రభుత్వం న్యాయం చేస్తున్న ఆశించే పని లేదు. వాళ్ళు న్యాయం చేయరు, వాళ్ళు పుట్టుకో వచ్చేయండి బుద్ధిది. మనం ఏ కేసులు ఎన్ని మీద ఎవరి మీద పెట్టినా అన్నీ తప్పుడు కేసులు మన ప్రభుత్వం దగ్గరలో వస్తుంది, అన్నీ కొట్టేస్తారు. ఒకటి కూడా పెట్టిండే వచ్చినే లేదు.
దయచేసి అందరూ సమన్వయంగా పాటించి జనసేన కార్యకర్తలు కానీ మనోళ్ళు కానీ ఐకమత్యంగా కొట్లాడి దుర్మార్గ ప్రభుత్వాన్ని దించి మన న్యాయమైన పరిపాలన తీసుకొని వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కార్యకర్తలందరికీ కూడా ఒక శుభ శుభదినంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఎందుకంటే ఎలాంటి తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని సుమారుగా యాభై రోజులకు పైన
యాభై మూడు రోజులు.
యాభై మూడు రోజులు జైల్లో నిర్బంధించి ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్వల్ప ఆనందం పొందడానికి ఈరోజు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా తెలుసు ఈ కేసులో పసలేదు, ఆయన ఎలాంటి తప్పు చేయలేదని వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే లోకేష్ బాబు గారు ప్రారంభించిన యువగళాన్ని, చంద్రబాబు నాయుడు గారికి ప్రజల్లో వస్తున్న ఆదరణని ఏ విధంగానైనా డిస్టర్బ్ చేయాలా, ఏ విధంగానైనా ప్రజల్లో తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని పలసన చేయాలా, అస్థిరత్వపరచాలా అనే బలహీనపరచాలనే ఒక కుటిల ఆలోచనతో, నీచమైన ఆలోచనతో ఈరోజు కేసులు పెట్టడం, ఆయన్ని రకరకాలుగా వేధించడం, రకరకాలైన కేసులు, ఎలాంటి పసలైన కేసులు, ఔటర్ రింగ్ రోడ్ అని, స్కిల్ డెవలప్మెంట్ అని, నిన్న ఈరోజు బెయిల్ వస్తుందని ముందే పసిగట్టారో ఏమో తెలియదు కానీ నిన్న అక్రమ మద్యము మద్యం అనుమతులు ఇచ్చాడని, నిన్న మళ్ళా అక్రమ మద్యం పాలసీ ఇచ్చాడని నిన్న కేసు పెట్టారు. ఇటు ప్రభుత్వం చెప్పినట్టుగా ఏసీబీ వాళ్ళు మొత్తం లాయర్ల కాడి నుంచి అధికారులందరూ కూడా ఈరోజు ఈ ముఖ్యమంత్రి చెప్పినట్టు ఆడుతూ ప్రజలకు న్యాయ వ్యవస్థల మీద, ప్రజాస్వామ్యం మీద ఈరోజు ఏ విధంగా జరుగుతుంది అని ప్రజలు ఆలోచించే పరిస్థితికి వస్తున్నారు. పెద్ద పెద్ద మర్డర్లు చేసిండే వాళ్ళు, వివేకానంద రెడ్డి గారిని చంపిన వ్యక్తులు కూడా ఈరోజు ప్రజల్లో హుందాగా తిరుగుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేశారండి? ఆయన తప్పు చేసింటే ఈ రాష్ట్రంలోనే కాదు, దేశ విదేశాల్లో, ప్రపంచ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి ఇంత మద్దతు ఎలా వస్తుందని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఆలోచించండి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎప్పుడు ఇలాంటి కక్ష సాధింపు చర్యలు అనేవి జరగలేదు. ఈ రోజే ఎందుకు వస్తుంది? కక్ష సాధింపు చర్యల వల్ల గ్రామాల్లో అయితేనేమి, ప్రతి పట్టణాల్లో అయితేనేమి, మీరు అక్కడ చేసే తప్పుడు నిర్ణయాలు, పొరపాట్ల వల్ల కిందుండే గ్రామ స్థాయిలో వర్గ విభేదాలు, రాజకీయ కక్షలు మీ వల్ల ప్రేరేపించే పరిస్థితి వస్తుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటివన్నీ మానుకోవాలా, న్యాయం గెలుస్తుంది. రేపు చంద్రబాబు నాయుడు గారు క్వాష్ ద్వారా అయితేనేమి, సుప్రీంకోర్టు ద్వారా అయితేనేమి న్యాయ వ్యవస్థల మీద అపారమైన గౌరవం కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన న్యాయ వ్యవస్థ మీదే భారం వేసి నాకు బెయిల్ కూడా వద్దు అని చెప్పి ఆయన క్వాష్కే కూడా ప్రయత్నించారు. నేను ఎలాంటి తప్పు చేయలేదు, నా మీద పెట్టిన కేసులన్నీ కూడా పూర్తిగా ఎత్తివేయాలని ఆయన మొదటి రోజు నుంచి కూడా క్వాష్ మీదే ఆయన పోరాటం చేయడం మనందరికీ తెలుసు. తెలియని వాళ్ళు కొంతమంది ఎందుకు ఆయన బెయిల్ అడగలేదు, ఎందుకు ఆయన ఇంకా జైల్లోనే ఉన్నారు అని గ్రామాల్లో అసలు ఏమీ తెలియని నిరక్షరాస్యులు మహిళలందరూ కూడా మేము మొన్న మా ప్రీతమ నాయకులు అమర్నాథ్ రెడ్డి గారు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో మేము గ్రామాల్లో తిరిగినప్పుడు వృద్ధులు, మహిళలు చాలా మంది అడగడం జరిగింది, ఎప్పుడొస్తాడు చంద్రబాబు నాయుడు, ఎప్పుడొస్తాడు బయట ఆయన, ఎందుకు ఆయన అక్రమంగా తీసుకుపోయి జైల్లో పెట్టినారు. కనీసం గ్రామాల్లో ఉండే మహిళా సోదరీమణులకు తెలిసినంత నాలెడ్జ్ కూడా ఈ ప్రభుత్వానికి సలహాదారులుగా ఉన్న వ్యక్తులకు తెలియదా అని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఈ నియోజకవర్గ స్థాయిలో అమర్నాథ్ రెడ్డి గారు వీరికి వస్తున్న ప్రజా మద్దతుని చూసి ఓర్చుకోలేక ఇక్కడ స్థానికంగా ఉన్న అమరన్న గారి మీద తప్పుడు కేసులు పెట్టారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టారు. తప్పుడు కేసులకి ఎన్నో రోజులు భయపడే పరిస్థితి ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఇకనైనా మేల్కోండి. ప్రజల్ని వేధించడం, భయపెట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం లాంటివి మానుకొని ఇకనైనా మంచి పరిపాలన, ఇంకా ఐదు నెలలే ఉంది, మంచి పరిపాలన అందించండి, అభివృద్ధి చేయండి. ఏవైనా మీ దృష్టిలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద ఇంకా కక్ష సాధింపులు చేయాలని ఉంటే కూడా మానుకొని మంచి పరిపాలన అందిస్తారని ఆశిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విడుదలవ్వడం మాకందరికి కూడా చాలా సంతోషం. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలి. రేపు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మెజారిటీతో, భారీ మెజారిటీతో కూడా ఆయన ముఖ్యమంత్రి గారు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి దయచేసి గమనించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఎక్కడ రాజకీయ కక్షలకు వెళ్లకుండా మంచిగా పరిపాలించి రేపు రాబో రోజుల్లో మీరు కనీసం ప్రతిపక్ష పాత్ర పోషించడానికైనా కూడా మీరు ఉండాలని చెప్పి కూడా మేము అడుగుతున్నాము. మీరు ఎలాంటి చర్యలు కొనసాగిస్తూ పోతే ప్రతిపక్ష హోదా కూడా మీకు దక్కదని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. కాబట్టి కవ్వింపు చర్యలు, తప్పుడు కేసులు, తప్పుడు నిర్ణయాలు, తప్పుడు సలహాలు మానుకొని మంచి పరిపాలన అందించి ఈ రాష్ట్ర ప్రజలని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వేధింపులను వేధింపులకు గురి కాకుండా మీ పని మీరు చేసుకొని పోండి, మా పని మేము చేసుకుంటాం. రెచ్చగొట్టే పరిస్థితులను పూర్తిగా మానుకొని మంచి పరిపాలన అందిస్తారని, ఆ మంచి పరిపాలన అందించడానికి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి మీకు మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!